మీరు ఇక్కడే ఉన్నారేంటి? బయటకు రండి, ప్రపంచం బయట ఎలా ఉందో మీకు కూడా చూపిస్తా నా view.
On the way to cruise. అమ్మో వ్లాగ్.
ఏ మన క్రూజ్ ఇదే అనుకుంటా, పిఎండో. ఎక్కడ? అక్కడ ఉంది కదా. నాకు మన క్రూజ్ కనిపించేసింది. సో నేనైతే క్రూజ్ దగ్గరికి వచ్చేసాను. ఇంకా చెక్ ఇన్ చేసి క్రూజ్లోకి వెళ్ళిపోవడమే. చాలా ఎక్సైటెడ్ ఉన్నా. నా ఫస్ట్ క్రూజ్ మీరు చూస్తున్నారు కదా, పి అండ్ ఓ క్రూజ్ అయితే నేను బుక్ చేసుకున్నాను. ఇప్పుడే చెక్ ఇన్కి వచ్చాము. చెక్ ఇన్ చేసి క్రూజ్ ఎక్కడమే. మీకు క్రూజ్ కూడా చూపిస్తా. అదే క్రూజ్. మనకి చెక్ ఇన్ చేయగానే ఇలా కార్డ్స్ ఇస్తారు. ఇలా కార్డ్స్ ఇచ్చి మనం లైన్లో నడవాలి. ఎంతమంది జనాలు ఉన్నారో, చాలా ఎక్సైటెడ్ ఉన్నా నేను క్రూజ్ వెళ్ళడానికి. ఇది నా first cruise, so very excited. రండి నాతో పాటు చూపిస్తాను. క్రూజ్ దగ్గరికి వచ్చేసాం, దగ్గర క్రూజ్ వచ్చేసాము. ఇప్పుడు క్రూజ్ వెళ్తున్నాము. ఇదే మన క్రూజ్. నాతో పాటు క్రూజ్ మీరు కూడా చూద్దాం రండి. ఇప్పుడు క్రూజ్ లోపలికి వచ్చేసాం. వెళ్దాం పదండి క్రూజ్. నేనైతే ఫుల్ ఎక్సైటెడ్ ఉన్నా, ఎలా ఉంటది ఏంటి అని చెప్పి. ఇప్పుడు మనం ఫస్ట్ చెక్ ఇన్ చేద్దాం. మళ్ళీ క్రూజ్ లో కార్డ్ చూపించి చెక్ ఇన్ చేయాలంట. సో చెక్ ఇన్ చేసేద్దాం ఫస్ట్. మనది డెక్ ట్వెల్వ్, సో పైకి ఎక్కుతున్నా ఇప్పుడైతే. ఇంత పెద్ద షిప్ పెట్టుకున్నారు కానీ లిఫ్ట్ లేదు, లిఫ్ట్ లేదు దీంట్లో, మనమే ఎక్కాలి. అదే అనుకున్నా, ఇంత డబ్బులు పెట్టాము కానీ లిఫ్ట్ ఇవ్వలేదు. ఇదే నేను చేసుకున్న రూమ్. సో ఇప్పుడు లోపలికి వెళ్దాం. హాయ్ ఎవ్రీవన్, ఇది నా రూమ్ టూర్. మీకు క్రూజ్ లో రూమ్ ఎలా ఉంటుందో చూపిద్దామని చెప్పి లోపలికి వచ్చేసేయండి స్ట్రైట్ గా. ఇలా లోపలికి రాగానే ఇది బెడ్రూమ్, ఇదంతా బెడ్, ఇదంతా రూమ్. నేను బాల్కనీ రూమ్ తీసుకున్నా. మీకు ఇప్పుడు బాల్కనీ చూపిస్తాను, నా ఫేవరెట్. రెడీయా అందరూ?
ఇదే బాల్కనీ వ్యూ, చాలా బాగుంది. నేను తీసుకుంది ట్వెల్త్ డెక్, సో మొత్తం పైన డెక్ నాది. సడన్ గా వర్షం కూడా పడుతుంది, ఇప్పుడే వర్షం కూడా స్టార్ట్ అయింది, చినుకులు పడుతున్నాయి. సో ఇదంతా కింద ఫ్లోర్ బాల్కనీస్, కానీ వ్యూ మాత్రం అద్దిరిపోయింది. నా హార్ట్ తీసేసుకుంది ఈ వ్యూ మాత్రం, చాలా బాగుంది వ్యూ. ఇప్పుడు ఇంకా స్టార్ట్ అవ్వలేదు క్రూజ్, మనకి రూమ్ లో బ్యాగ్స్ అవన్నీ ఇస్తున్నారు. సో ఇప్పుడు మనం రూమ్ లోకి రాగానే ఫస్ట్ నేనైతే చెక్ చేస్తున్నా అన్ని ఎలా ఉన్నాయి, ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే చెప్పమన్నారు. సో అందుకని రూమ్ చెక్ చేస్తున్నాం మనం ఇప్పుడు. ఇక్కడ మనకి సిట్టింగ్ ఏరియాకి రెండు చైర్స్ ఇచ్చారు. సో నెక్స్ట్ త్రీ డేస్ నేను ఇక్కడే మంచిగా మార్నింగ్ కాఫీ తాగి రిలాక్స్ అవుదామని ఫిక్స్ అయ్యా. చాలా బాగుంది వ్యూ మాత్రం అదిరిపోయింది, నేనైతే డిసప్పాయింట్ అవ్వలేదు. పైన డెక్ తీసుకున్నాను కాబట్టి ఇంకా బాగుంది, చల్లగా ఉంది ఇప్పుడు ప్రస్తుతానికి, ఇంకా స్టార్ట్ అవ్వలేదు. చాలా నచ్చింది నాకైతే. మీకు ఇంకా వాష్రూమ్ అవన్నీ కూడా చూపిస్తారండి, వెళ్దాం. సో ఇది మన డ్రెస్సింగ్ ఏరియా లాగా ఇచ్చారు. సో ఇలా లోపలికి వచ్చేస్తే నా జాకెట్స్ ఇక్కడ పెట్టేసుకున్నాను నేను తెచ్చుకున్నవి. అండ్ ఇది లాకర్, లాకర్ ఇచ్చాడు ఏమన్నా ఇంపార్టెంట్ సేఫ్టీ పెట్టుకోవడానికి. తీరా చూస్తే ఇది వాష్రూమ్ మనకి, ఇది వాష్రూమ్. సో వాష్రూమ్ షింక్, మనకి టూ గ్లాసెస్ ఇచ్చాడు. అండ్ ఇది బాత్ ఏరియా. సో ఇది ఒక చిన్న క్యూట్ వాష్రూమ్. సో ఇది నా రూమ్. మా షిప్ ఇంకొక టూ అవర్స్ డిలే అంట, టెక్నికల్ ప్రాబ్లం అంట. ఎక్కగానే టెక్నికల్ ప్రాబ్లం అని క్యాప్టెన్ చెప్పాడు. సో కూర్చున్నాను, నేను ఒక బిస్కెట్ ప్యాకెట్ కొనుక్కున్నా. సో ఆ బిస్కెట్ తింటున్నా ఇప్పుడు. టూ అవర్స్ వెయిట్ చేయాలి ఇంకా. ఈలోపు బయటికి వెళ్ళి ఎక్స్ప్లోర్ చేద్దాం అనుకుంటున్నా, ఎట్లుంటుంది డెక్స్ అవన్నీ. నాకైతే నచ్చింది క్రూజ్. ఇంకా వెళ్తూ వెళ్తూ ఎలా ఉంటుందో తెలియదు. ఎంట్రన్స్ మాత్రం అదిరిపోయింది క్రూజ్. రూమ్ కూడా నీట్గా ఉంది, క్యూట్గా ఉంది, సరిపోతుంది. అండ్ మంచిగా పైన డెక్ తీసుకున్న వలన పైనుంచి వ్యూ కూడా చాలా బాగుంది, బాల్కనీ. ఇప్పుడే రూమ్ లోకి వచ్చాను. రూమ్ లోకి వచ్చాను, చూపించాను కదా రూమ్ అంతా. సో ఇప్పుడు సర్దుకుంటున్నాను అనమాట. నైట్ డిన్నర్ కి అవుట్ఫిట్ వేసుకుందాము అని చెప్పి. సో ఇప్పుడు తీస్తున్నాను, ఏం వేసుకోవాలని చెక్ చేసుకుంటున్నాను. సూట్ కేసు చూసి భయపడకండి, త్రీ డేస్ కి ఇంత పెద్ద సూట్ కేసు అని. అమ్మాయిలు కాబట్టి మినిమం ఇంత ఉంటాయి. ఇన్ కేస్ లేకపోతే ఎక్స్ట్రా క్లోత్స్ పెట్టుకోవడంలో తప్పేం లేదు కాబట్టి నేనైతే పెట్టుకుంటాను. ఇంకా వర్షం పడుతుంది. సో వర్షం పడితే అవుట్డోర్ యాక్టివిటీస్ క్లోజ్ చేసేస్తారు.
లో ఎలవ్ చేయరు ఎవరిని బయట. సో అందుకని భయం వేస్తుంది. మనకి త్రీ డేస్ క్లైమేట్ బాగా సహకరించాలనుకుంటున్నాను. కానీ బాల్కనీ నుంచి అస్సలు కదలబుద్ధి కావట్లేదు. చాలా బాగుంది వ్యూ, చల్లగా ఉంది. నాకైతే చాలా నచ్చింది. కానీ నెక్స్ట్ త్రీ డేస్ ఎలా ఉండబోతుంది, ఏంటి, నేను ఏమేం చేస్తాను అన్నీ మీకు చూపిస్తాను. మీరు కూడా చూడండి అసలు క్రూజ్ లైఫ్ ఎలా ఉంటుందో. నేను కూడా ఫస్ట్ టైం, అందుకే ఇంత ఎగ్జైట్మెంట్ లో ఉన్నా నేను. ఎలా ఉంటుంది, ఏంటి, ఏమేం చేయొచ్చు, సో ఎవ్రీథింగ్ మీకు కూడా చూపిస్తాను నేను. టూ అవర్స్ అయింది నేను క్రూజ్కి వచ్చి, క్రూజ్ లోపల కూర్చుని మొత్తం అంతా సర్దేశాను. ఇప్పుడు క్రూజ్ ఎక్స్ప్లోర్ చేద్దామని చెప్పి వెళ్తున్నాను. రండి మీకు కూడా చూపిస్తా ఏమేమి ఉంటాయి, ఎట్లుంటాయి అని చెప్పి. రండి వెళ్దాం. ఇది లెవెల్ ఫోర్టీన్ యాక్చువల్లీ. సో అదంతా క్రూజ్. ఎంత బాగుందో వ్యూ. ఇది డెక్ ఫోర్టీన్. దీంట్లో వాటర్ స్లైడ్స్ అన్నీ ఉన్నాయి. పైన యాక్టివిటీస్ చేస్తున్నారు. షిప్ లోపల యాక్టివిటీస్ చేస్తున్నారు. క్రూజ్ లో వచ్చేసా. ఎంత బాగుందో ఇది మొత్తం క్రూజ్ పైన చాలా బాగుంది క్రూజ్. సో ఇది మొత్తం డెక్ ఫోర్టీన్. సో ఇప్పుడు కొంచెం చినుకులు ఒకటే పడుతున్నాయి, మీకు పూల్ చూపిస్తా. సో ఇదంతా పూల్. పూల్ మనకి ఇక్కడ ఏమేమి ఉన్నాయో దీంట్లో పెట్టారు. సో ఫోర్టీన్లోనేమో మనకి మొత్తం ఫుడ్ సెక్షన్ ఉంది. ఫిఫ్టీన్ ఏమో స్పా, సెలూన్ అవన్నీ ఉన్నాయి. సిక్స్టీన్ ఏమో Byron beach club, water slide అవన్నీ ఉన్నాయి. సో ఇప్పుడు మనం ఒక్కొక్క ఫ్లోర్ ఎక్స్ప్లోర్ చేస్తున్నాము. వెళ్దాం పదండి.
నేనున్నది అదే ఫ్లోర్ కాబట్టి నాకైతే రెస్టారెంట్స్ కనపడ్డాయి. సో నేనైతే ఫస్ట్ లోపలికి వచ్చేసాను. అండ్ ఇప్పుడు ఎలాగోలా లంచ్ చేయలేదు కాబట్టి లంచ్ చేసేద్దామని చెప్పి, అండ్ నేను కూడా మార్నింగ్ నుంచి ఏం తినలేదు. టూ థర్టీకే కాబట్టి టూ థర్టీకి చెక్ ఇన్ చేసేసాం మనము. సో నేను కూడా లైట్గా తిందామని చెప్పి వచ్చేసాను. చాలా అంటే చాలా కుజిన్స్ ఉన్నాయి. నేనైతే ఫస్ట్ నగెట్స్, ఫ్రైస్ ఇంకా గ్రిల్డ్ ఫిష్ అయితే తీసుకున్నాను. ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పి. చాలా అంటే చాలా కౌంటర్స్ ఉన్నాయి, అన్నీ ట్రై చేయొచ్చు.
హాయ్ గైస్, నేను ఈరోజు fish curry, rajma masala and roti తీసుకున్నాను. ఫస్ట్ తెలియక grill chicken sorry fish with chips తీసుకున్నాను. ఇలా కొంచెం ముందుకు రాగానే ఇండియన్ కనపడిందని చెప్పి ఇండియన్ తీసుకున్నాను. మీకు చెప్తా ఎలా ఉందో ఏంటో. ఫస్ట్ అయితే ఫిష్ తింటున్నా, ఫస్ట్ తీసుకున్నాను అని చెప్పి. బాగానే ఉంది, ఓకే.
ఫుడ్ చాలా బాగుంది. ఇండియన్ ఫుడ్ అయితే చాలా బాగుంది. నేను తినేసి చెప్తా ఎలా ఉందో. నేనైతే సూప్ వచ్చేసాను. ఇప్పుడైతే సూప్ ఇంకా బ్రెడ్ తెచ్చుకున్నాను మీకు చూపిద్దామని. ఇప్పుడు మళ్ళీ దిష్టి పెట్టకండి, ఇంత తింటావా అంత తింటావా అని. మీకు చూపిద్దామని చెప్పి నేను చూపిస్తున్నాను. ఇది పాస్తా, ఇదేమో సాల్మన్ సోర్ పాస్తా, ఇది చికెన్ అండ్ లెట్యూస్ తెచ్చుకున్నాను. సూప్ ఎలా ఉందో చెప్తాను మీకు. ఫుడ్ అయితే చాలా బాగుంది, నీట్గా ఉంది. నాకైతే నచ్చింది ఫుడ్. ఫస్ట్ ఫస్ట్ డే క్రూజ్లో నేను ఫుడ్ తింటున్నాను, బాగుంది ఫుడ్. ఇదేమో చాక్లెట్, ఇదేమో క్యారమెల్ పౌండ్. సో ఇది తెచ్చుకున్నా, అవి బాగాలేవని చెప్పి వదిలేసా. ఇవి తెచ్చుకున్నా, ఇవి తిని చెప్తా ఎట్లున్నాయో. నైస్, బాగుంది, చాలా బాగుంది. సో ఈ రోజు ఫస్ట్ డే ఆఫ్ క్రూజ్ లో ఏమేమి తిన్నానో మీకు అన్ని క్లిప్స్ పెట్టాను, సో చూడండి. సో మనకి ఇచ్చిన కాంప్లిమెంటరీలో the pantry restaurant free ఇచ్చారు. ఇందాక నేను తిన్నవన్నీ ఈ రెస్టారెంట్లోవి ప్యాంట్రీ.
సో ఇప్పటివరకు అయితే క్రూజ్ స్టార్ట్ అవ్వలేదు. మనకి చిన్న చిన్న బోట్స్ ఉన్నాయి. ఆ బోట్స్ సాయంతో నాలుగు పక్కల నాలుగుండి తోస్తున్నాయి పెద్ద షిప్ని. సో ఇప్పుడైతే అవి దూరంగా వెళ్ళిపోతున్నాయి. మన షిప్ అయితే స్టార్ట్ అయిపోయింది. Full on excited, first day in cruise నాదైతే. నేనైతే మొత్తం షిప్ పైకి ఎక్కేసాను. ఇది సెవెంటీన్త్ డెక్. పైనుంచి అసలు పార్టీ ఎట్లా జరుగుతుందని మీకు చూపిద్దామని చెప్పి నేను ఒక క్లిప్ పెట్టాను, మీరు చూసేయండి.
నేను ఇప్పుడే ఈవినింగ్ దానికి రెడీ అవుతున్నాను. సో ఇంకా క్రూజ్లోకి వచ్చి ఆన్బోర్డ్ అయిపోయాను. ఈవెంట్స్ అనేవి జరుగుతున్నాయి. సో ఇప్పుడే ఇంకా రెడీ అవుతున్నాను, ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసుకుని.
బయట కొంచెం వర్షం పడుతుంది అందుకని సో ఈరోజు బ్లాక్ అండ్ బ్లాక్ వేద్దామని చెప్పి బ్లాక్ థీమ్ తీసుకున్నాను. ఎట్లుందో నా అవుట్ఫిట్ మీరు చెప్పండి. సో ఇప్పుడు కొన్ని యాక్టివిటీస్ ఉన్నాయి. ఈ ఎయిట్ ఓ క్లాక్ ఈవెంట్స్ అట్లా ప్రతి ఒక్క ఈవెంట్స్ ఉన్నాయి. నేను యాప్లో చెక్ చేసుకుంటున్నాను. యాప్లో యాప్లో ఇట్లా మనకు చూపిస్తాడు. ఇట్లా ఇట్లా మనం చెక్ చేసుకుని మనం వెళ్ళొచ్చు ఎక్కడంటే అక్కడికి. సో ఇప్పుడైతే నేను eight o'clock welcome on board show ఉంది. సో డెక్ సెవెన్లో ఉంది అది. డెక్ సెవెన్కి వెళ్ళిపోదాం. నేను ఏంటి క్రూజ్లో లిఫ్ట్లో ఉన్నా, చాలా పెద్దగా ఉంది లిఫ్ట్. సో ఇప్పుడైతే డెక్ సెవెన్కి వెళ్తున్నా నేను. చూద్దాం ఎలా ఉంటుందో డెక్ సెవెన్. ఇక్కడ పియానో ఇదంతా లాబీ. మనం ఇప్పుడు లాబీకి వెళ్తున్నాం.
నేను ఇప్పుడు షిప్ మధ్యలో ఉన్నాను, డెక్ సెవెన్. అసలు ఇంటీరియర్స్ అయితే అమేజింగ్.
ఇదంతా గేమింగ్ జోన్. ఇక్కడ గేమింగ్ జోన్కి వచ్చాను నేను. అసలు నేను క్రూజ్ లో ఉన్నట్టే లేదు నాకు, ఏదో నేను మాల్కి వచ్చినట్టుంది.
మనం ఏమన్నా మన బాడీ కేర్ మర్చిపోతే టెన్షన్ పడక్కర్లేదు, ఎవ్రీథింగ్ ఉన్నాయి ఇక్కడ. అంత కాస్ట్లీ కూడా ఏం లేవు. సో స్నాక్స్ దగ్గర నుంచి చాక్లెట్స్ పిల్లల కోసం ఎవ్రీథింగ్, మె మెడిసిన్స్తో సహా ఎవ్రీథింగ్ ఉన్నాయి ఇక్కడ. సో టెన్షన్ పడాల్సిన అవసరమే లేదనిపించింది.
హే గాయ్స్, ఏంజెలో రెస్టారెంట్కి వచ్చాము. మనకి ఇట్లా ఇచ్చారు డైనింగ్. చాలా బాగుంది రెస్టారెంట్ అయితే. ఇప్పుడైతే లైట్గా ఏమైనా సూప్ చెప్దాం అనుకుంటున్నాను, ఎందుకంటే కొంచెం అప్పటికే తల తిరుగుతుంది. సో ఇప్పుడు ఏమైనా స్టార్టర్ కానీ ఏమైనా చెప్దాం అనుకుంటున్నాను. ఫస్ట్ సూప్ చెప్దాం అనుకుంటున్నా. సో చూస్తా ఏం ఏం చెప్పాలో చెప్పి మీకు చూపిస్తాను. నేను ఏం ఆర్డర్ చేస్తున్నా మీకు చూపిస్తాను.
Two hours later.
మేము ఇందాక చెప్పా కదా ఆర్డర్ చేస్తా అని చెప్పి, ఒక అసలు మెనువే అర్థం కావట్లేదు, అంత ఘోరంగా ఉన్నాయి. ఫిష్ ఒక్కటి అర్థమైంది, ల్యాంబ్ ఒక్కటి అర్థమైంది. సో ఇవి రెండు చెప్పాము. ఇవి కాంప్లిమెంటరీ అంట, ఇవి ఇచ్చారు. బాగుంది గార్లిక్ బ్రెడ్, చాలా టేస్టీగా ఉంది, ఫ్రెష్ ఉంది. ఫుడ్ వచ్చాక చెప్తా ఎలా ఉందో.
ఈరోజు ఎవరో బర్త్డే చేసుకుంటున్నారు, ఫుల్ హడావిడిగా ఉంది. నేనైతే green peas soup with goat cheese and salad తింటున్నా. సూప్ అయితే చాలా బాగుంది, బట్ సలాడే వెనిగర్ ఎక్కువ వేసేసాడు, మరీ లైట్లో టేస్ట్ వస్తుంది. సూప్ అయితే బాగుంది. ఎవరిదో హ్యాపీ బర్త్డే అవుతుంది, ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాను. ఫుడ్ నేనైతే ల్యాంబ్ ఆర్డర్ చేశాను. సో ల్యాంబ్, అది సాల్మన్ విత్ పొటాటో. సో చూడ్డానికి అయితే చాలా బాగుంది, తిని చెప్తా ఎట్లుందో. ల్యాంబ్ కుక్ అవ్వలేదు. అంటే మనము మన ఇండియన్స్ బాగా మెత్తగా తింటాం కదా, ఇది కొంచెం గట్టిగా ఉంది యాక్చువల్గా. కుక్ అయ్యింది బట్ మరీ మనకు మెత్తగా తినడం అలవాటు అయిపోయింది, కొంచెం కసకసలాడుతుంది. ఇలానే తింటారేమో. ఇది నా ఫస్ట్ టైం ఇట్లా తినడం, ఉడికి ఉడకంది, బట్ నైస్. ఇప్పుడు నేను సామాన్ తింటున్నా. ఎంతైనా ఫిష్ బాగుంటుంది ఇక్కడ, ఫిష్ చాలా బాగుంది, నైస్. ఫిష్ బాగుంది ల్యాంబ్ కన్నా. నెక్స్ట్ రౌండ్ డెజర్ట్స్ వస్తున్నాయి, మీకు చూపిస్తా డెజర్ట్స్ ఎట్లున్నాయో. ఇలా పచ్చి పచ్చి కూరగాయలు ఇవే తింటారు ఏంటో డబ్బుల్లో, ఇంత డబ్బులు పెట్టి ఖర్చు పెట్టుకుని వచ్చి ఇలా పచ్చి పచ్చి తినాల్సి వస్తుంది. ఏం చేస్తా you guys, dessert వచ్చాక చెప్తా. Thank you. Yummy desserts. Desserts మాత్రం చాలా బాగా వస్తున్నాయి, అదొక్కటి మాత్రం బాగుంది. నేను టేస్ట్ చేసి చెప్పను. నేను నేను ఆర్డర్ చేసింది తిరమసు, తిరమసు ఆర్డర్ చేసాను.
యమ్, చాలా బాగుంది. యమ్ యమ్ యమ్. మీరు ఎవరైనా క్రూజ్కి వస్తే మాత్రం డెజర్ట్స్ మాత్రం ట్రై చేయండి, చాలా బాగున్నాయి డెజర్ట్స్.
అంత తిన్నాక నడవాలి కదా, సో తిన్న వెంటనే బయటకు వచ్చాం అనమాట. సో అదే ఫ్లోర్లో డైమండ్ షాప్స్ అన్నీ ఉన్నాయి. సో ఎక్స్ప్లోర్ చేస్తున్నాం. అవన్నీ ఫస్ట్ డే మూలన టెన్ పర్సెంట్ ఆఫ్ అంట ట్వంటీ ఫోర్ అవర్స్లో ఏం కొన్నా. సో కానీ కాస్ట్ మాత్రం పేలిపోతుంది, three thousand dollars four thousand dollars అని ఉంది. ఆస్ట్రేలియాలో ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసు పాండోరా ఎంత స్పెషల్ అని. క్రూజ్ లోపల నేను చూడడం ఫస్ట్ టైము పాండోరా. నాకైతే చాలా స్పెషల్ అనిపించింది. దాంట్లో షాపింగ్ చేసే వాళ్ళని చూస్తే ఇంకా స్పెషల్ అనిపించింది. ఏంట్రా బాబు క్రూజ్కి వచ్చాక కూడా పాండోరా షాపింగ్ చేస్తున్నారని.
డే వన్ ఎండ్ అయిపోయింది. సో ఇప్పుడు రూమ్లోకి వెళ్ళిపోతున్నాం. డే వన్ అయిపోయింది. హాయ్, ఈరోజు ఫుల్ అలసిపోయాను. డే వన్ అయిపోయింది. సో ఈరోజు డిన్నర్, క్రూజ్ ఎక్స్ప్లోర్ చేశాను. కొన్ని కొన్ని డెక్స్ ఎక్స్ప్లోర్ చేశాను. మిగతావి రేపు చేద్దాం. సీ గైస్, డే మళ్ళీ డే టూలో కలుద్దాం. Until then good night, bye. ఏం బాగాలేదు రెస్టారెంట్, ఎవరు రాకండి దీనిలో. అసలు గలీజ్ ఉంది రెస్టారెంట్, ఏం ఎవరు రావద్దు అసలు దీంట్లో, అసలు బాగాలేదు సర్వీస్, ఇక మొహల్లానే ఉంది. అసలు క్రూజ్లో ఉన్నట్టే లేదు, మొత్తం షాపింగ్ మాల్లో తిరుగుతున్నట్టుంది నాకైతే. లేని బ్రాండ్ లేదు, లేని అది లేదు, మొత్తం డిస్కౌంట్లే ఉన్నాయి.
రూమ్ ఇలా డెకరేట్ చేశాడు, నాకు చాలా నచ్చింది, క్యూట్ ఉంది.